నమస్కారం భక్తులారా. ఈరోజు మనం వినబోయే కథ శక్తి స్వరూపిణి veshala thalli gangamma thalli కథ. ఈ కథ మీ మనసును తాకుతుంది. చివరి వరకు వినండి. జై గంగమ్మ తల్లి. పూర్వకాలంలో తిరుపతి సమీపంలో నాగయ్య అనే పేద భక్తుడు ఉండేవాడు. అతనికి ధనం లేదు, ఆశ్రయం లేదు. ఉన్నది ఒక్కటే, గంగమ్మ తల్లి మీద అచంచలమైన భక్తి. ప్రతిరోజు ఉదయం గంగమ్మ తల్లి ఆలయానికి వెళ్ళి ఒకే మాట చెప్పేవాడు: అమ్మా, నీవే నా తల్లి, నీవే నా దారి. భక్తుని కష్టకాలం ఒక సంవత్సరం తీవ్ర కరువు వచ్చింది. పొలాలు ఎండిపోయాయి. పిల్లలకు తిండి లేదు. గ్రామస్తులు దేవాలయానికి రావడం మానేశారు. కాని నాగయ్య మాత్రం ఆగలేదు. ఒకరోజు ఆలయంలో నివేదనకు కూడా ఏమీ లేకపోయింది. అప్పుడు నాగయ్య కన్నీళ్లతో అన్నాడు, అమ్మా, నాకేమీ ఇవ్వలేను. కాని నా భక్తిని మాత్రం ఎవరూ తీసుకోలేరు. అమ్మ లీలల ఆ రాత్రి గ్రామ పెద్దలకు ఒకే కల వచ్చింది. భయంకర తేజస్సుతో గంగమ్మ తల్లి దర్శనమిచ్చి చెప్పింది, నా భక్తుడిని పరీక్షించాను. ఇప్పుడు నా శక్తిని చూపిస్తాను. అద్భుతం! మరుసటి రోజు ఉదయం ఎండిపోయిన పొలాల్లో నీరు ఉబికి వచ్చింది. వర్షం కురిసింది. పంటలు పచ్చగా మారాయి. గ్రామం ఆనందంతో నిండిపోయింది. అమ్మ చివరిగా చెప్పింది, నిజమైన భక్తికి పరీక్ష ఉంటుంది, కాని ఓటమి ఉండదు. కథ సందేశం: అమ్మ గంగమ్మ తల్లి ధనం చూసి కాదు, భక్తిని చూసి అనుగ్రహిస్తుంది. భక్తులారా, ఈ కథ మనకు నేర్పేది ఒక్కటే: నిజమైన భక్తి ఎప్పుడూ వ్యర్థం కాదు. మీకు ఈ కథ